మొత్తం కలిసి 2000 నుంచి 3000 రోటీలు అయితే చేసాము అండి మేమందరం కలిసి. సో నేను ఒక్కదానే అన్నీ కాదండి, మార్నింగ్ 5 గంటల నుంచి ఒక్కొక్కరు అయితే వచ్చి చేశారనమాట. పంజాబ్ వాళ్ళు ఎంత చక్కగా రోటీలు అయితే చేస్తున్నారంటే అంత పిండి కలపడానికి ఒక పెద్ద మిషన్ అనమాట. అది చేయడానికి అయితే సివిలియన్స్ని కూడా పిలిచారు. ఇక్కడ రోటీలు వచ్చేసి ఎందువల్ల చేస్తున్నారంటే గురు పురాబ్ కదండి, నిన్న కార్తీక పౌర్ణమి రోజు సెలవు అని చెప్పాను కదా, ఆ రోజు అయితే నేను గుడికి వెళ్ళేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఒక్క పూట ఉండడం వల్ల కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపించింది. మళ్ళీ వచ్చి ఇక్కడ రోటీలు అయితే చేశాను. చాలా నడుము నొప్పి అయితే వచ్చేసింది అనమాట. ఒక గంట సేపు నేనైతే చేశానండి. ఒక 40 to 50 చేసుంటాను రోటీలు. తర్వాత ఇంకా లేచి ఇంకా భోజనానికి అయితే వచ్చేసానండి. కంపల్సరీ గురుద్వారాకు వస్తే దుపటా అనేది తల మీద వేసుకోవాలండి. నాకైతే దుపటా లేక నేను చీరనైతే ఊకి వచ్చేస్తుందని అలా కట్టేశాను. మేము ఎలా దోశలు చేసుకుంటామో అలానే వీళ్ళకి కూడా రోటీలు చేయడానికి ఒక పెద్ద పెనం ఉంటుందండి. అందులోనైతే రోటీలు అయితే చేస్తారనమాట. నేను ఫస్ట్ టైం చూశాను. ఇప్పుడు ఇంకా బోర్ కొట్టకుండా ఆర్మీ వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న ఒకేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయండి. చాలా సరదాగా అనిపిస్తుంది. బట్ ఒక్కపోతూ ఉండడం వల్ల కొంచెం టైర్డ్ అనిపించిందండి. ఇంటికైతే వచ్చేసాము వెంటనే. ఇంకా నేను కట్టుకున్న శారీకి ట్యాగ్ చేశానండి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.